హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks twenty nine. Street స్టైల్లో మనం పునుగులు అలానే టమోటా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నాలుగు టమోటాలను తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోకి త్రీ పచ్చిమిర్చి కూడా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కట్ చేసిన వాటిని మనం ఒక గిన్నెలో వేసుకొని అందులోనే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం వాటర్ పోసి పెట్టుకున్న గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ముక్కలు ఇలా మెత్తగా కొంచెం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించుకున్న ముక్కలు చల్లారే వరకు మనం పక్కన ఉంచుకోవాలి. చల్లారాక మనం మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఈ ముక్కలను వేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం తగినంత ఉప్పు వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టమోటాలు ఉడికించినప్పుడు కొంత వాటర్ మిగులుతాయి కదా, అందులో మనం కొత్తిమీరని కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన చట్నీని మనం అందులో వేసేసుకోవడమే. పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనకు కావాల్సినంత దోసపిండిని గిన్నెలో తీసుకొని అందులో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం, అలానే కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అందులో కొంచెం సోడా ఉప్పు, అలానే టేస్ట్కి తగ్గట్టు ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి అన్నీ కలిసేటట్టు. పిండిని మనం కలిపేసేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో మనకి డీప్ ఫ్రైకి తగినట్టుగా మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పునుగుల్ని వేయించుకోవాలి. ఎర్రగా కాల్చుకొని ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకున్నాక ఇంకా మనం ప్లేట్లోకి తీసుకొని టమోటా చట్నీతో సర్వ్ చేసుకోవటమే. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.